హాయ్ ఫ్రెండ్స్, ఒకరోజు పశ్చిమ గోదావరి జిల్లాలోని రాంపురం అనే ఊరిలో ఒక రైతు ఉండేవాడు. అతని పేరు వెంకటేశ్వర్లు. అతనికి ముగ్గురు కుమారులు ఉండేవారు. వారు రాము, బాబు, చిన్న. ఇంట్లో వాళ్ళంతా బాగానే ఉండేవాళ్ళు. కానీ ఆ ముగ్గురు అన్నదమ్ములు మాత్రం ఎప్పుడూ గొడవలు పడుతూ ఉండేవారు. ఎప్పుడైనా ఏ పని వచ్చినా అది నువ్వు చెయ్యి అంటే కాదు నువ్వే చెయ్యని అనేవారు. లేదంటే నేనెందుకు చెయ్యాలి అంటూ రోజు తగులు పడేవారు. ఒకరోజు వెంకటేశ్వర్లు అన్నాడు, మీరు ఎలా రోజు గొడవ పడుతూ ఉంటే జీవితంలో ఏ పని కూడా సరిగ్గా జరగదు. నేను మీకు ఒక పని ఇస్తాను, ఒక్కొక్కరిగా చేసి చూపించండి అని అన్నాడు. అతను వాళ్ళను ఇంటి ముందున్న పెద్ద ఉసిరి చెట్టు కిందకు తీసుకువెళ్ళాడు. అక్కడ ఒక పెద్ద చెక్క ముక్క పడి ఉండేది. అది చాలా బరువుగా ఉండేది. అప్పుడు వెంకటేశ్వర్లు ఇలా అన్నాడు, ఈ చెక్కను ఇంటి వెనుక ఉన్న బావి దగ్గరకు తీసుకువెళ్ళాలి. ముందుగా రాము నువ్వు చేసి చూడు అని అన్నాడు. రాము ఒకడే చేసే ప్రయత్నం చేశాడు, కానీ ఆ చెక్క కదలలేదు. తర్వాత బాబు ప్రయత్నించాడు, అతడు చేయలేకపోయాడు. చిన్న వచ్చాడు, బలంగా లాగాడు, కానీ ఒక్క అంగుళం కూడా కదలలేదు. ముగ్గురు చెప్పేశారు, నాన్నగారు ఇది ఒక మనిషి బలంతో అవ్వదు అంటే వెంకటేశ్వర్లు నవ్వుతూ ఇలా అన్నాడు, ఇప్పుడు మీ ముగ్గురు కలిసి ఒకేసారి పట్టుకొని లేపండి అని అన్నాడు. అప్పుడు అన్నదమ్ములు మొదటిసారిగా గొడవలు మర్చిపోయి కలిసి ప్రయత్నించారు. రాము ఒకవైపు పట్టుకున్నాడు, బాబు మధ్యలో పట్టుకున్నాడు, చిన్న ఆ చివర పట్టుకున్నాడు. ఒక్కసారిగా చెక్క పైకి లేచింది. ముగ్గురు నవ్వుకుంటూ కొద్దిసేపట్లో దానిని బావి దగ్గరికి తీసుకువెళ్ళారు. పని అయిపోయాక వెంకటేశ్వర్లు వాళ్ళను కూర్చోబెట్టి ఇలా చెప్పాడు, ఇదే నా పాఠం. ఒక్కడిగా ఉంటే బలం తక్కువగా ఉంటుంది, కానీ కలిసి ఉంటే ఎన్ని పెద్ద పనులైనా సులభంగా పూర్తవుతాయి. ఐక్యతే శక్తి అని చెప్పాడు. అప్పటి నుంచి అన్నదమ్ముల్లో గొడవలు తగ్గిపోయాయి. ఎవరికి ఏ పని వచ్చినా ముగ్గురు కలిసి చేసేవాళ్ళు. అందరూ సంతోషంగా ఉండేవాళ్ళు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. మీకు ఈ స్టోరీ కనుక నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.